mangalagiri పట్టణ పద్మశాలీయ బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో mangalagiri శ్రీ దామర్ల నాంచారమ్మ ప్రాంగణం నందు నిర్మించిన శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామివార్ల విగ్రహ ప్రతిష్ట మరియు శ్రీ గణపతి స్వామి, శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు, శ్రీ సరస్వతి అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ట, కలశ ప్రతిష్ట, దేవాలయం ధ్వజస్తంభ ప్రతిష్ట ఈ నెల 27వ తేదీన ఉదయం 11:27 అత్యంత వైభవంగా జరుగుతుందని mangalagiri పట్టణ పద్మశాలీయ బహుత్తమ సంఘం అధ్యక్షులు చింతక్రింది కనకయ్య, ఉపాధ్యక్షులు గుత్తికొండ ధనుంజయరావు, ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి, కోశాధికారి గంజి రవీంద్రనాథ్, సహాయ కార్యదర్శి రామనాథం పూర్ణచంద్రరావులు కొత్తగా నిర్మింపబడిన దేవాలయం వద్ద గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు జొన్నాదుల బాబు శివప్రసాద్, మునగపాటి వెంకటేశ్వరరావు, కొల్లి ప్రసాద్, వంగర పెదలక్ష్మయ్య, దామర్ల కనకలింగేశ్వరరావు, సందుపట్ల భూపతి, జొన్నాదుల భిక్షారావు, తిరువీధుల కిరణ్, కౌతరపు శ్రీనివాసరావు, కొల్లి శివాజీ, తీడా త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
2/2024 సంవత్సరం భద్రావతి సమేత భావనాథ స్వామివారి విగ్రహము, అట్లాగే ధ్వజస్తంభము, సరస్వతి అమ్మవారు, లక్ష్మీదేవి ఊరే గ్రామోత్సవం జరుగుతుంది. ఉదయం మార్కండేయ కళ్యాణ మండపం నుంచి బిగినై రాజీవ్ సెంటర్గా మిద్ది సెంటర్కి వెళ్ళి మెయిన్ బజారు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం మీదుగా ఇట్లా యాదవపాలెం మీదుగా ఇటు తిరిగి ద్వారకానగరం మీదుగా ఇటు తిరిగి నాంచారమ్మ ప్రాంగణంలోకి చేరుట. తర్వాత 11:27 విగ్రహ ప్రతిష్ట ముహూర్తము. ఉదయం స్వామివారిని పెళ్లి కుమారుని చేయుట, పెళ్లి కుమార్తెను చేయుట, అమ్మవారిని ఇద్దరిని తీసుకొచ్చి కొత్తగూడలో వేయించేయించి కళ్యాణానికి సిద్ధం చేస్తున్నాము. అట్లాగే జనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
mangalagiri పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం వారి ఆధ్వర్యంలోని దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో 9 నెలల క్రితం మనం భద్రావతి సమేత భావనాథ స్వామి ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేసుకొని దిగ్విజయంగా ఇవాళకి ఈ రోజుకి ఈ స్టేజ్కి తీసుకొచ్చి మనం ప్రారంభోత్సవానికి సిద్ధమై ఉన్నాం. మరి ఈ కార్యక్రమాల్లో మనకి సహకరించినటువంటి ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కానీ, మురుగుడు హనుమంతరావు గారికి కానీ, గంజి చిరంజీవికి, మన సంఘ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ఇతోధికమైనటువంటి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు తీసుకొచ్చారు. మరి వారి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లాగే రేపు 24వ తారీఖు నాడు మరి గ్రామోత్సవం అంటే మన స్వామివారి యొక్క విగ్రహాలని అట్లాగే ధ్వజస్తంభాన్ని కూడా ఊరేగింపుగా మన మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపం కాడి నుంచి తెనాలి రోడ్లోని మిద్ది సెంటర్ మీదుగా, తర్వాత మెయిన్ బజార్ నుంచి ద్వారకా నగర్ మీదుగా మన గుడికి వచ్చే ఏర్పాట్లు చేశాం. అట్లాగే 27వ తారీఖు నుంచి మరి విగ్రహాల ప్రతిష్టకి సంబంధించినటువంటి 27, 28, 29న కార్యక్రమాలన్నీ చేయడానికి కమిటీ వారందరూ కూడా సర్వసన్నాహంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అదే రోజు స్వామివారి శాంతి కళ్యాణం చేసి ఆ రోజు సాయంత్రం అదే మధ్యాహ్నం అంటే 29/2/2024న స్వామివారి ప్రతిష్ట మరియు శాంతి కళ్యాణం చేసి ఆ రోజునే ఇక్కడ గ్రామ ప్రజలందరికీ కూడా సుమారు 30,000 మందికి భోజన ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి.
మరి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మానవ జాతికి వస్త్రాన్ని అందజేసినటువంటి మహానుభావుడు పద్మశాలి కులదైవం శ్రీ భద్రావతి సమేత భావనరసింహస్వామి వారి దేవాలయం, నూతన దేవాలయం mangalagiri పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో దామర్ల నాంచారమ్మ ప్రాంగణం నందు అద్భుతమైన రీతిలో నిర్మాణం కొనసాగించాం. రేపు 29వ తేదీ శ్రీ భద్రావతి సమేత భావనరసింహస్వామి వార్ల విగ్రహ ప్రతిష్ట, అలాగే ఉపాలయాలుగా ఉన్నటువంటి లక్ష్మీదేవి అమ్మవారు, సరస్వతీదేవి అమ్మవారు, ఈ అమ్మవార్ల ఉపాలయాలు కూడా ఆ రోజు విగ్రహ ప్రతిష్ట చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ధ్వజస్తంభం అత్యంత మరి దైవంగా భావించే స్వామివార్ల ధ్వజస్తంభం అదే రోజు విగ్రహ ప్రతిష్ట అనంతరం ఆ ప్రతిష్ట కూడా జరుగుతుంది. అలాగే గోపురాల కలశ ప్రతిష్ట కూడా ఆ రోజే జరుగుతుంది. ఇవన్నిటికీ ముందుగా 27, 28 తేదీల్లో స్వామివార్ల మరి శాంతి హోమాలు ఇక్కడ 2 రోజుల పాటు కొనసాగుతాయి. అంతేకాకుండా 29వ తారీఖున భారీ ఎత్తున భక్తులందరికీ కూడా దాదాపు ఒక 30,000 మందికి పైగా భక్తులకు అన్నప్రసాదం ఈ విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అందజేయడం జరుగుతుంది.
mangalagiri పట్టణంలో అత్యంత వైభవంగా శ్రీ భద్రావతి సమేత భావనారి స్వామివారి దేవస్థానం mangalagiri నాంచారమ్మ ప్రాంగణంలో నిర్మించుకోవటం, దీనికి mangalagiri శాసనసభ్యులైనటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ముందుండి ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించి ఇంతవరకు తీసుకొచ్చినందుకు ముందుగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా mangalagiri శాసనమండలి సభ్యులైనటువంటి మురుగుడు హనుమంతరావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ 29వ తేదీన కళ్యాణం, అలాగే విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభం అయిపోయిన తర్వాత సాయంత్రం గ్రామోత్సవం కూడా ఒక 2 బజార్ల వరకు పరిమితంగా గ్రామోత్సవం చేయటానికి కూడా నిర్ణయించాం.
శ్రీ భద్రావతి భావనాథ స్వామి కళ్యాణోత్సవ సందర్భంగా ముందుగా మీడియా మిత్రులు అందరూ కూడా వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా ఈ చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా మీరు దగ్గరుండి మాకు కూడా తోడ్పాటు అందించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. అలానే 29వ తారీఖు నాడు కళ్యాణం అనంతరం సోమవారి ప్రసాదం ఉంటుంది. దాన్ని తప్పకుండా అందరూ ప్రసాదాన్ని స్వీకరించి ధన్యులు కావాల్సిందిగా కోరుచున్నాం.